రాష్ట్రంలో సుమారు ఇరవై లక్షల మంది disabled క్యాండిడేట్స్, అంటే రకరకాల వికలాంగత్వంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇరవై లక్షల మంది ఉన్నారు. ఇరవై లక్షల మందికి సంబంధించినటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున ఒక డిమాండ్ చేస్తారు. ఏంటి అని అంటే స్థానిక సంస్థలైనటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డ్ మెంబర్లు, కోఆప్షన్ మెంబర్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ వార్డ్ మెంబర్లు, మేయర్లు, ఇట్లాంటి స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో రాబోతా ఉన్నాయి రాష్ట్రంలో. అయితే ఇతర రాష్ట్రాలలో లాగానే లేదు, ఛత్తీస్గఢ్, రాజస్థాన్లో ఈ రెండు రాష్ట్రాలలో ఈ వికలాంగులకి ఫైవ్ పర్సెంట్ స్థానిక సంస్థలలో రిజర్వేషన్ ఇవ్వటం అనేది జరిగింది. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ disabled పర్సన్స్కి ఇవ్వాలని పెద్ద ఎత్తున ఒక డిమాండ్ చేస్తుంది. వాళ్ళు చెప్పినటువంటి ఒక సారాంశం మేరకు ఒక న్యాయవాదిగా నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారికి, తర్వాత ఇంకా చాలామంది ముఖ్యులకు కలిసి రిప్రజెంటేషన్ చేయటం అనేది జరిగింది. అదే అంశమై ఈరోజు P C C president M L C Mahesh Goud గారిని కూడా కలిసి వికలాంగులకు సంబంధించినటువంటి ఒక ఒక ప్రజా ఒక ప్రతినిధిగా ఈరోజు మెమోరాండం అనేటటువంటి ఇవ్వటం అనేది జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. రాబోయేటటువంటి స్థానిక సంస్థలలో రాష్ట్ర వ్యాప్తంగా disabled పర్సన్స్కి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామనేటువంటి ఒక మాట ఇచ్చారు. ముఖ్యంగా గత ఎన్నికల కంటే ముందు, ఎన్నికలు జరగడానికి కంటే ముందు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఒక ప్రకటన చేశారు, మేనిఫెస్టో ఇష్యూ చేశారు. మేనిఫెస్టోలో para number eight, page number ఎయిట్లో క్లియర్గా చెప్పారు ఏమని, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఎన్నికలలో, పార్లమెంట్ ఎన్నికలలో మమ్మల్ని సపోర్ట్ చేయండి, రాష్ట్రాలలో కూడా మమ్మల్ని సపోర్ట్ చేయండి, గెలిచిన తర్వాత మేము వెంటనే అన్ని రాష్ట్రాలలో ఈ వికలాంగులకి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అనేటువంటిది మేము ఇస్తాం, దీన్ని మీరు అమలు పరచండి, ఖచ్చితంగా దీన్ని చేయండి అనేటటువంటి అందరికీ ప్రజలందరికీ కూడా అప్పీల్ చేయడం అనేది జరిగింది. రాహుల్ గాంధీ గారికి, తర్వాత ఏఐసిసి నాయకురాలు సోనియా గాంధీ గారికి, తర్వాత అందరికి కూడా ఒక న్యాయవాదిగా మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని మీరు అమలు పరచండి, మీరు ఇచ్చినటువంటి మీ స్లోగన్ని మీరు అమలు పరచండి. ఛత్తీస్గఢ్, రాజస్థాన్ లాంటి రాష్ట్రాలలో మీరు గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎట్లయితే ఈ disabled యాక్ట్ని అమలు పరిచిందో, ఎట్లయితే ఈ వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. అదే పద్ధతులలో మీరు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ రిజర్వేషన్ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ మీరు అమలు పరచాలని, ఏఐసిసి మేనిఫెస్టోని అమలు పరచాలని, వికలాంగుల్ని కాపాడాలని, వికలాంగులకు స్థానిక సంస్థలలో ఈ రిజర్వేషన్ ఇప్పించాలని, వాళ్ళని కూడా ఒక స్థాయిలోకి తీసుకురావాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. దానికి కూడా ఏఐసిసి మన టీపీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు ప్రత్యేకంగా చొరవ చూపుతున్నారు, చేస్తామని కూడా చెప్పారు. వారికి ప్రత్యేకంగా చొరవ తీసుకొని ముఖ్యమంత్రి గారిని కూడా కోరేది ఏంటంటే తొందరగా దీన్ని ఈ బిల్లు ప్రవేశపెట్టాలని, గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి కోరుతుంది. ముఖ్యంగా రాష్ట్రం ఒక కాంచి దివాలా తీసింది, డబ్బులు లేవు, ఏ పని చేయాలన్నా డబ్బులు అవసరం. కానీ ఒక గెజిట్ నోటిఫికేషన్ ఇష్యూ చేయడానికి, ఒక్క ఒక్క వికలాంగులకు సంబంధించినటువంటి కార్యక్రమం ప్రవేశపెట్టడానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవసరం లేనటువంటి ప్రోగ్రామ్ ఇది. అందుకనే పది పైసలు ఖర్చు లేనటువంటి ఈ ప్రోగ్రామ్ని చేయటం వల్ల ఇరవై లక్షల మంది వికలాంగులు అందరికీ కూడా లాభం జరుగుతుంది. వాళ్ళ పేరు మీద ఆధారపడి ఉన్నటువంటి కుటుంబ సభ్యులు మొత్తం అంతా కలిపితే సుమారు యాభై లక్షల మంది కూడా ఉన్నారు. భవిష్యత్తులో జరగబోయేటటువంటి అన్ని ఎలక్షన్లలో మా వికలాంగులందరూ కూడా మీ వెంట ఉంటారు. కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వేషన్ ఫైవ్ పర్సెంట్ కల్పించాలని దానికి ముఖ్యమంత్రి గారు, పిసిసి ప్రెసిడెంట్ గారు అందరూ కూడా చొరవ తీసుకొని దీన్ని అమలు పరచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.